నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Chillapalli హ్యాండ్లూమ్స్ మంగళగిరి. అసలు ఎన్ని వీడియోలండి, ఎన్ని చేసినా మంగళగిరి పట్టులో అసలు అన్ని వెరైటీస్ ఏంటి అసలు, నాకు అదే ఆశ్చర్యంగా అనిపిస్తుందండి.
చేయాలమ్మా, మంచిగా ఉండాలి.
ఎందుకంటే లెహంగా అనడం కంటే కూడా లంగా ఓణి అని చెప్పచ్చు. ఇవి వేయించండి పిల్లలకి డ్రెస్ మెటీరియల్స్.
లంగా ఓణి జాకెట్ కూడా వస్తుందమ్మా దీంట్లో, లెహంగా విత్ బ్లౌజ్.
అచ్చా, ఇది జాకెట్.
అది హాఫ్ శారీ.
అచ్చా అచ్చా, హాఫ్ శారీ. ఇది
దీంట్లోనే లంగా దాంట్లోనే 4.5 మీటర్ వస్తుందమ్మా ఇది.
అచ్చా, మనకి బ్లౌజ్ కూడా ఇందులోనే ఉంటుంది.
4.5 మీటర్ వచ్చి అలా వచ్చి దీనికి ఇలాగా ప్రింటెడ్ది ఓణి వస్తాయి.
అచ్చా, స్క్రీన్ ఎంత బాగుందంటే ఆడపిల్లలు భలే ఉంటుంది.
3150 నుంచి స్టార్ట్ అయ్యి 3850 వరకు మన దగ్గర మోడల్స్ వచ్చినాయమ్మా.
మీరు లంగా ఓడిగా పెడతారా, లెహంగాలా డిజైన్ చేస్తారా, లాంగ్ ఫ్రాక్ చేస్తారా, మీ ఇష్టం అండి.
లాంగ్ ఫ్రాక్లు కలర్ మ్యాచింగ్ సేమ్ అట్లాగా వస్తుంది.
ఎంత బాగుందో అసలు, వీళ్ళ సొంత తయారీ ఇదంతా కూడా. అదే అంటున్నా, ఎన్నండి అసలు ఎన్ని వీడియోలు చేసినా మంగళగిరికి సంబంధించి ఇంకా ఏదో కొత్త డిజైన్ ఉంటూనే ఉంది. అదే that is CMR handlooms.
ఇది Buta వస్తుందమ్మా, అది బుటా వచ్చి దానికి ఇట్లాగా ఓణి వస్తుంది.
గ్రేట్ ఏంటండి చెప్పమంటారా సంపత్ గారు, మనం ఎక్కడికైనా పెడితే 10 వీడియోలు చేసామనుకోండి, 10 10 రకాల చీరలు చేస్తాం. ఏదో కోరానో కంచిపట్టనో ఇంకొకటనో ఇంకొకటనో. సిఎంఆర్ హ్యాండ్లూమ్స్కి వస్తే ఓన్లీ మంగళగిరిలోనే అలా చేస్తే నేను ఉండిపోతే 2 రోజులు ఒక 50 రకాల ఓ వీడియో చేయొచ్చు.
వస్తాయమ్మా డిజైన్లే మన దగ్గర. మంగళగిరి దానికే మన దగ్గర 46 డిజైన్లు ఉన్నాయమ్మా. ఎవరి దగ్గర ఉండవు అన్ని డిజైన్లు.
బాబా
46 మోడల్స్ ఉన్నాయి మన దగ్గర.
అవును,
ధర కూడా అంతే, 1650 రూపాయల దగ్గర నుంచి 5500 వరకు రకరకాలవి మీకు మంచి మంచి డిజైన్స్ వచ్చాయి, వేరువేరుగా వస్తుంది, అన్ని మోడల్స్ వస్తాయి.
అంతే. అసలు ఏది చూసినా కూడా ఫ్యాబ్రిక్ ఫైన్ క్వాలిటీ అండి, క్వాలిటీ మెయింటైన్ చేస్తారు. ఇది ఇప్పటిది కాదు, మూడో తరం అంటే మనవల తరంకి వచ్చేటప్పటికి యంగ్ జనరేషన్ ఆ పిల్లలు వచ్చేటప్పటికి ఏమైందంటే కొత్త కొత్తగా తీసుకొస్తున్నారు. ఇవన్నీ మీకు ఎక్కడ దొరకవు. అందుకే నేను చెప్తున్నాను కదా, చిల్లపల్లి హ్యాండ్లూమ్స్కి రండి. పిల్లల పట్టుపరకనీళ్ళు ప్లాన్ చేసుకుంటారా, లేకపోతే డ్రెస్ మెటీరియల్స్ చేసుకుంటారా, శారీసా, పెట్టుబడి, మగాళ్ళ పంచలు కూడా మొత్తం ఆల్ అన్నీనండి, దేనికదే. అసలు ఆ దుప్పటాస్ చూడండి ఎంత బాగా డిజైన్ చేశారో. ఇది చూడండి, స్క్రీన్ ప్రింటింగ్ చేశారు. ఇది ఇలా వేసుకోవచ్చు లంగా ఓణి, చక్కగా జాకెట్ కూడా ఇందులోనే ఉంటుంది. అది తీసుకున్నా లేకపోతే ఏదైనా డిజైనర్ బ్లౌజ్కైనా వెళ్ళచ్చు.
ప్రతిదీ వేరుగా అనిపించాలి, డిఫరెంట్గా ఉండాలి.
చాలా మంది ఇది కాటన్ పట్టు మిక్స్ శారీ అనుకుంటా కదా.
పట్టు కాటన్ మిక్స్ అయ్యారని దానికమ్మా బుట్టాలు అయ్యి చాలా గ్రాండ్గా.
ఓకే,
ఇది చూడండి అమ్మా, ఇది డిజైను, అది కలర్ పింక్ షేడ్ది, దానికి బార్డర్ అది వస్తుంది.
మనకు వచ్చే వరలక్ష్మి వ్రతానికి ఆడపిల్లలకి మీ ఇంట్లో ఉంటే ఒక్కొక్కరికి ఇలా డ్రెస్ వేయించండి.
ఇది చూడండి, సేమ్ కాంబినేషన్తోనే ఆ కలర్ లంగా కలర్దే ఇక్కడ డిజైన్ చేశారు.
అవును, డిజైన్ చేశారు.
ఆ బార్డర్ కలర్ది హాఫ్ శారీ వస్తుంది.
అవును, ఎంత బాగున్నాయి చూడండి.
శారీ
3500 నుంచి స్టార్ట్ అవుతాయి. ఇంకా ఫ్యాబ్రిక్ని బట్టి మీకు ధర మారుతూ ఉంటుంది.
బుటాలు అయితే కొంచెం ఎక్కువ ధర వస్తుంది, గడిది అయితే ఎక్కువ ధర వస్తుంది.
అవును,
మంచిగా ఉంటాయి. ఇలా గ్రాండ్గా వచ్చేది ఉండాలి, ఎప్పుడు కూడా ఒకే రకంగా కాకుండా ఇలా స్పెషల్గా మంచిగా ఉండేటట్లుగా తయారు చేసిన వెరైటీస్.
ఎంత బాగుందో, చాలా బాగున్నాయి. మంగళగిరి పట్టు పరికిణితో పాటు ఓణి కూడా డిజైన్ చేశారండి. ఇప్పుడు స్టైలిష్గా లెహంగాలు ఏదేదో పేర్లు పెట్టేశారు, కానీ లంగా ఓణి, లంగా జాకెట్ ఓడి, అది కరెక్ట్గా చెప్పాలంటే.
లంగా జాకెట్లు, లంగా జాకెట్ ఓణి, అది కరెక్ట్గా చెప్పారమ్మ.
ఇది చూడండి ఎంత బాగుందో.
బ్లాక్ కలరు
దీనికి చక్కగా డిజైన్ చేశారు.
కాంబినేషన్ చూడండి ఎంత మంచిగా వస్తుందో.
అవును,
బ్లాక్ కలర్ కట్టించండి, పర్వాలేదు బాపాయ్ గారితో, ఏం కాదు, మంచిగా ఉంటుంది.
ఏం కాదు, చక్కగా కట్టుకోవచ్చు.
ఇప్పుడు వారాహి అమ్మవారి పూజలు చేస్తున్నారు, చాలా గొప్పగా చేస్తున్నారు. అలాగప్పుడు మీరు ఒక శుక్రవారం నాడు కట్టించండి పాపాయ్ గారితో, మంచి జరుగుతుంది మీకు.
కట్టించచ్చు. ఇది చూడండి ఎంత బాగుందో. ఇలా ఇదైతే అసలు మాటలు లేవు, అంత బాగుంది.
అమ్మవారికి ఆ చీర పెట్టండి, ఆ డ్రెస్ పెట్టండి, లేటెస్ట్గా ఉంటుంది.
ఇది కూడా చాలా బాగుందండి, బ్యూటిఫుల్ సారీ.
కలర్స్ ఇంత మంచి మంచి వెరైటీస్ వస్తాయి, స్పెషల్గా ఉంటుంది.
అవును,
దీంట్లో నేనమ్మ మనము ఇక్కత్తుంది
చూడండి ఎంత బాగుందో. నేనైతే ఇప్పుడు ఆడపిల్ల ఉంటే ఇది కొనేద్దును, అంత బాగుంది. ఇక నెక్స్ట్ మనకి ఇక్కత్ డిజైన్. ఇవన్నీ కంచి బార్డర్ అయిపోయాయి. ఇక్కత్,
కంచిబోట దానికి అలాగా గడొస్తుందమ్మా,
అచ్చా, ప్లెయిన్ మనకి డోరియా వచ్చిన హాఫ్ సారీకి ఓణి ఇది.
హాఫ్ శారీ వస్తుంది.
ఇవన్నీ ఇక్కత్ డిజైన్.
చాలా స్పెషల్ అమ్మా. ఈ కలర్సే కొత్తగా అనిపిస్తాయి అమ్మా.
అసలు ఆడపిల్లలు వేస్తే భలే ఉంటుందండి. ఈ ఇన్స్టాల్ అవి పెట్టేస్తున్నారు కదా చక్కగా.
వాళ్ళు లాంగ్ ఫ్రాక్ వేసుకుని I'm support handlooms అని పెట్టుకోమనండి, మంచిగా ఉంటుంది.
ఆడపిల్ల ఇంట్లో ఉంటే ఒక మంచి లంగా ఓణి కుట్టించండి, మీ బడ్జెట్లోనే అయిపోతుంది అంతే.
పర్వాలేదండి, కోడలు మంచిగా మీకు చేసి పెడతారు. ఒకరోజు తీసుకోపోండి, సర్ప్రైజ్ చేయండి కోడలు గారికి.
అవును,
అదే కుట్టు వేసుకోమ్మా అని చెప్పండి, ఎంత సంతోషిస్తారో, ఎంత సంతోషిస్తారో.
కోడలు కూడా వేసుకోవచ్చు, చిన్నపిల్లలే కదా ఇప్పుడు అన్నీ వేసుకుంటున్నారు.
డ్రెస్సులు వేసుకుంటున్నారు కదా, లాంగ్ ఫ్రాక్ కుట్టించుకోమని చెప్పి ఇవ్వండి. మీ కోడలు గారు ఎంత సంతోషిస్తారో, కూతురులా చూసుకుంటుంది అత్త అని చెప్పి ఆ రోజు మీకు మంచి కూర వండి పెడుతుంది అనకూడదు.
అవును అవును, ఏంటి కోడలు వేసుకోవటం అని అనకుండా చక్కగా కొనివ్వండి.
లాంగ్ ఫ్రాక్ వేసుకోమని చెప్పండి, మంచిగా ఉంటుంది.
ఆ అమ్మాయి ఎంత ఆనందంగా ఉంటే మన ఇల్లు అంత సిరి సంపత్తులతో ఉంటుంది, అంత మనశ్శాంతిగా కూడా మనం ఉంటాం.
ఆమె సంతోషమే, అత్తగారే చేయాలి ఆమె సంతోషం.
మన ఇంటికి వచ్చిన అమ్మాయి కాబట్టి.
భర్త ఎట్లాగో చేస్తాడు, మంచిగా చూస్తాడు, కానీ అత్త కూడా మంచిగా చూస్తే ఇంకా మంచిగా ఉంటుంది.
అవును అవునండి.
అట్లాగే కోడలు గారు కూడా అత్తకు మంచిగా చూసుకోండి. అండి మీరు చీరలు అమ్ముకోండి, కబుర్లు చెప్తారేంటి అని అంటారేమోను.
లాంగ్ లాంగ్ రిలేషన్ కదా ఇప్పుడు, న్యూక్లియర్ ఫ్యామిలీస్ అయిపోతున్నాయి, భార్యాభర్తే ఉంటామంటున్నారు.
కాదమ్మా, మీరు
అటువంటప్పుడు మనం దగ్గర చేసుకోవాలి ఇంకా పిల్లల్ని చేసుకుని ఫ్యామిలీని మళ్ళీ చాలా చక్కగా ఫ్యామిలీ విలువలు తెలియజేయాలి వాళ్ళకి.
చీరలు అమ్ముకోండి, కబుర్లు చెప్పొద్దు అంటారేమో.
అంటారేమో వద్దుకొచ్చిన గొడవ.
కానీ ఒక మాట చెప్తాను, అమ్మ చెప్పారని చెప్పి నేను ఒకసారి చెప్పాను గుంటూరులో, హనుమంతరావు గారు, వదినకి చీర తీసుకుపోండి, అక్కకి చీర ఇవ్వండి,
అవును అవును,
పలకరించుకోకపోతే మీరు పర్లేదు, మీరు పోయి చీర ఇవ్వండి అని చెప్పి అమ్మ చెప్పారని గుంటూరు హనుమంతరావు గారు వాళ్ళు 10 సంవత్సరాలు 11 సంవత్సరాలు అయిందంటే మాట్లాడుకోక, నీకోసం చీర తెచ్చానక్క అని చెప్పి తీసుకుపోతే వాళ్ళు మాట్లాడారు.
ఇవ్వండి అంటే. అవును
నేను చాలాసార్లు వీడియోలు చెప్పాను ఒకసారి, దానికోసమే చెప్తున్నాను.
అవును,
వాళ్ళకి పర్వాలేదు, ఏమవుతుంది, మీరు మాట్లాడించుకోండి, చాలా
అమ్మాయే కాదు కోడలు సంతోషం కూడా ఇద్దరికి సమానం అన్నట్టుగా చూడండి.
స్పెషల్గా ఉంటాయి, ఇట్లాగా మంచి మంచిగా వస్తాయి, చాలా గ్రాండ్గా ఉన్న మోడల్స్, కొత్త కొత్త వెరైటీస్.
అవును, ఇలా వస్తాయండి, చాలా బాగున్నాయి.
ప్రతిదీ కూడా చాలా బాగున్నాయి.
స్పెషల్గా ఉంటాయి,
మీరు చక్కగా ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసేసుకుని, ఇది మనకి ఓణి వస్తుంది.
రకరకాల ధరలో ఉన్నాయి. ఇది చూడండి ఎంత గ్రాండ్గా ఉంది.
ఇంత కలెక్షన్ మళ్ళీ మీకు ఇంకెక్కడా దొరకదు.
ఇది పట్టండి అమ్మా.
ఇది ఎంత బాగుందండి కదా.
కలర్ మ్యాచింగ్ కూడా చూడండి, ఎల్లో కలర్ వచ్చింది టమాటా పింక్కి.
ఇలా ఓణి వేసుకుని మన అమ్మాయి ఇంట్లో అలా చక్కగా తిరుగుతూ ఉంటే లక్ష్మీదేవి తిరిగినట్లే.
మహాలక్ష్మి తిరిగినట్లే ఉంటుంది, మంచిగా వస్తాయి,
మన ఇద్దరం ఒకసారే అన్నాం, అంటే మా ఇద్దరు కోరిక అదే, అందరూ ఆడపిల్లలు వేసుకోవాలని. సో మోడర్న్ డ్రెస్సులు వద్దండి, టెంపుల్కి వెళ్తే పిల్లలు డ్రెస్సుల కంటే కూడా ఇలా అలవాటు చేయండి.
మంచిగా ఉంటారండి,
వాళ్ళకి మనమే చెప్పాలి, మనమే చెప్తే వాళ్ళు వేసుకుంటారు.
నిండుగా వేసుకోవాలి.
ఇది కూడా ఎంత బాగున్నాయి చూడండి. అందుకే పాత నేతే ఇది, ఇప్పటిది కాదు. బోరు కొట్టకుండా కొత్త కొత్తగా తీసుకొస్తున్నారు.
దాని మీద అది అలా కాంబినేషన్స్, కొత్త మోడల్స్, డిజైనర్స్, డిజిటల్ ప్రింట్స్, ఓణీలు స్పెషల్గా మనం ఇప్పుడు మన దగ్గర పెన్ కలంకారీ దుప్పటాస్ కూడా వస్తాయమ్మా.
అది
అది
ఇది చూడండి, కొన్ని ప్లెయిన్ దానికి స్క్రీన్ ప్రింటింగ్ ఇస్తే మనకి దుప్పటా వచ్చి ప్లెయిన్ ఇచ్చారు.
లే
దుప్పటా కాదు, ఓణి, లంగా ఓణీలండి అంతే. ఇంకా అలా అనుకుందాం, మళ్ళీ లెహంగాలు ఎందుకు దుప్పటాలు ఈ పేర్లు అవన్నీ నార్త్ ఇండియన్స్ పేర్లు. లంగా ఓణి, పావడ, పట్టుపరకుని పావడ, ఆ పేర్లోకి వెళ్ళిపోదాం. చూడండి ఎంత బాగున్నాయి, బ్యూటిఫుల్గా ఉన్నాయి. దేనికదే మీరు స్టోర్ని విజిట్ చేసి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేయొచ్చండి. పెద్ద రేటు కూడా కాదు, 3,500 నుంచి స్టార్ట్ అవుతే 5,500 ఆ లోపల వచ్చేస్తాయి. అసలు దేనికది ఎంత బాగున్నాయో.
ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి, వీడియో స్కిప్ చేయొద్దు, నెక్స్ట్ డిజైన్ చూపిస్తారు.
అవును, అవి ఇంకా ప్యూర్ ఉన్నాయండి, అవి కూడా మనం చూసేద్దాం. చిన్న బ్రేక్ అనమాట, మేము లంచ్ చేసుకొచ్చేసి ఆ తర్వాత మిగిలిన శారీస్ అన్నీ కూడా చూపించేస్తాం. వీళ్ళు కొత్తగా స్టోర్ లాంచ్ చేస్తారు కాబట్టి ఆ పట్టు గురించి కూడా ఒకసారి మనం అడిగి తెలుసుకుని చూపిద్దామండి. వైట్లో కావాలంటే అసలు ఇది మామూలుగా లేదు, మాటలు లేవు అంతే, అంత బాగుందండి. నాకే కుట్టించుకుని ఒకటి వేసుకోవాలి, అంత బాగున్నాయి.
అమ్మకే డ్రెస్సులు వేస్తారు కదా, లాంగ్ ఫ్రాక్ కుట్టించుకోవచ్చు అమ్మ, మంచిగా ఉంటుంది, బాగుంటుంది, చాలా గ్రాండ్గా ఉంటుంది.
కుట్టించుకో, నిజంగా సూపర్ ఉందండి. అసలు ఎంత బాగుందో, ఎంత బాగుందో, బ్యూటిఫుల్ డ్రెస్. నెక్స్ట్ ఎల్లో, ఇంక ఇది ఎప్పుడు ఎవర్ గ్రీన్ అంతే. ఇది కూడా ఎంత బాగా చేశారో చూడండి. నెక్స్ట్ మరికొన్ని ఉన్నాయి, అవి కూడా చూసేద్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. లెహంగాలన్నీ చూసారు కదండి. లెహంగాల తర్వాత మళ్ళీ స్టాక్ వస్తుంటే నెక్స్ట్ డే నేను మళ్ళీ వచ్చాను, కొన్ని పట్టు చీరలు కూడా చూపిద్దామని. సరే, ఆ స్టాక్లో కొన్ని డ్రెస్ మెటీరియల్స్ కూడా కలిపితే బాగుండు అనిపించింది, మీరు పర్చేస్ చేసుకోవడానికి వీలుగా. ఇవన్నీ ఏంటంటే 1650 నుంచి స్టార్ట్ అయ్యి నేను ముందే చెప్పాను కదా మీకు, 2500 వరకు ఉంటాయండి. దేనికి అదే అసలు చూసారు కదా కలర్ కాంబినేషన్స్ చూడండి. లెమన్ ఎల్లో వచ్చింది, చక్కగా వైలెట్ కలర్ బార్డర్, మనకి మంగళగిరి బార్డర్. ఇవన్నీ కూడా వాళ్ళ మగ్గాల నుంచి తయారై వచ్చాయండి. మీకు ఎలా కావాలంటే అలా. ఇప్పుడు ఈ లైన్ అంతా చూపించామో మొత్తం కాటన్ డ్రెస్ మెటీరియల్స్. మీకు ఎన్ని కావాలంటే అన్ని వాళ్ళు సప్లై చేస్తారు. అన్నీ కూడా పేస్టల్ షేడ్స్ నుంచి మళ్ళీ డార్క్ షేడ్స్ వరకు ఉన్నాయండి. చాలా బాగున్నాయి. అతను ఇలా తీసుకుంటారులేమో, మనం ఎన్ని పట్టుకున్నా అంటే కలర్స్ అయినా కొత్త డిజైన్స్ తీయి. ఇప్పటివరకు మనం ప్లెయిన్ చూసాం కదా, ఇంకొక డిజైన్కి వెళ్ళు. ఇందులో మీకు ఎన్ని కలర్స్ కావాలన్నా దొరుకుతాయి.
ఇది స్ట్రైప్స్ వస్తుంది, ఎంత బాగుందో చూడండి. హ్యాండ్లూమ్ అనమాట. అంటే మీరు హాయిగా ఇలా పర్చేజ్ చేసేసుకోవచ్చు. డైరెక్ట్ తయారీదారులు కదా, క్వాలిటీ బాగుంటుంది, వెరైటీస్ కూడా చాలా ఎక్కువగా దొరుకుతాయి. డోరియా స్టైల్లో వచ్చింది. ఇది కాటన్ వస్తుంది కదా, మొత్తం మనకి కాటన్ వస్తుందండి, ప్యూర్ కాటన్. అసలు బ్లాక్లో ఎంత బాగుందో చూడండి. మంగళగిరి డ్రెస్ మెటీరియల్ అంటే తీరదు, అంత బాగుంది. ఇంక మీరు ఎలా కావాలంటే అలా డిజైన్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకి కాటనే వస్తాయండి. మీకు ఎటువంటి కలర్ కాంబినేషన్స్ కావాలన్నా కూడా ఒకసారి అలా అన్నీ చూపించమ్మా. మొత్తం ఇవన్నీ కూడా రెడీగా ఉన్నాయి. అంటే షాప్స్కి వెళ్ళిపోతాయి, కొన్ని కొన్ని ఏమో హోల్సేల్ శారీ బిజినెస్ వాళ్ళు తీసుకెళ్ళిపోతారు. అట్లా రోజు వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఆయన చెప్పినట్టు ఏంటంటే సంపత్ గారు, ఇవాళ ఉన్న డిజైన్ మళ్ళీ ఇంకో గంట తర్వాత ఉండదు. ఇప్పుడు నేను చూపించింది అంటే అంత ఫాస్ట్గా వెళ్ళిపోతూ ఉంటాయి. నేను ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్గా మీకు చూపిస్తున్నా. ఇలాంటి వాటిల్లో మీరు పిక్స్ పెట్టమంటే మీరు పిక్స్ పెడతారు కాబట్టి చక్కగా అలా చూసుకుని మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. 1650 నుంచి ఉంటాయి.
1550 నుంచి 2350 వరకు.
అచ్చా, ఎంత బాగున్నాయి చూడండి.
డ్రెస్ లెహంగాస్
మీరు లైట్ షేడ్ వెళ్తారా, లైట్ కలర్లు పెడతారా, మీ ఇష్టం, మీరు ప్లాన్ చేసుకోవచ్చు.
లెహంగా టాపు
నేనేంటంటే పట్టు చీర కోసమనే వచ్చానండి నెక్స్ట్ డే మళ్ళీ, కాకపోతే బాగున్నాయి కదా మళ్ళీ ఈ వీడియోలో యాడ్ చేస్తున్నాను. ఇది చూడండి లెహంగా ఎంత బాగుందో అసలు. బ్లాక్ ప్యూర్ వస్తుంది కదండి,
పట్టు అది ప్యూర్ అమ్మ
ప్యూర్ వస్తుంది. ఎంత ఉంటుందంటారు ఇది?
3500 4000 అలా వస్తాయి.
అలా వస్తుంది.
రకరకాల మోడల్స్లో
అసలు ఏమైనా ఉందా? అమ్మాయి చేత లంగా ఓణి వేయించండి, ఎంత బాగుందో.
ఇలా పెట్టారు.
ఇవి లెహంగాలుగా యూజ్ చేయొచ్చు కదా.
లెహంగాస్కి, టాప్లకి, లాంగ్ ఫ్రాక్లకి ఎలాగైనా పైన అది డిజిటల్ ఫినిష్.
అదే మీ ఇష్టం, మీరు ఎలా అయినా ప్లాన్ చేసుకోవచ్చు. దుప్పటా వచ్చి డిజిటల్ ప్రింట్లో వస్తుంది.
కలర్ కాంబినేషన్స్ మంచిగా వస్తాయి. ఇంకా చాలా మోడల్స్ వస్తాయి అందులో.
అసలు ఇది లేటెస్ట్ అండి. ఇవి చిల్లపల్లి హ్యాండ్లూమ్స్లో మాత్రమే మీకు దొరుకుతాయి. క్వాలిటీ కూడా బెస్ట్ క్వాలిటీ. చెప్తున్నాను కదా, ఓన్లీ మంగళగిరి మీదే మనం 50 నుంచి 100 వీడియోలు చేయించండి. నేను ఇక్కడ ఉండిపోతే ఒక 2-3 రోజులు, 2-3 రోజులు కాదు, 10 రోజులు ఉండిపోవాలి. ఉంటే ఒక 100 పైన చేయొచ్చు. అంటే ఓన్లీ మంగళగిరి, అది హ్యాండ్లూమ్ కాటన్ కావచ్చు, పట్టు కావచ్చు, లేకపోతే మీకు పట్టు కాటన్ యార్న్తో తయారు చేసినవి కావచ్చు, సీకో ఏదైనా సరే వాటి మీద ఎన్ని రకాల వెరైటీస్ ఉంటాయండి. చాలా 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 బాగుంటాయి. ఇక నెక్స్ట్ వచ్చి ఇది హ్యాండ్లూమ్ కాటన్. కాటన్ శారీస్ మనం పెద్దవారి దగ్గర నుంచి పెళ్లి శుభకార్యాలకి మీరు రిటర్న్ గిఫ్ట్స్గా కూడా ప్లాన్ చేసుకోవచ్చు. ఎంత నుంచి స్టార్ట్ అవుతాయండి చీరలు?
మీకు 1600, 1350 రూపాయల నుంచి అమ్మా.
1350 రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయి.
చిన్న పిల్లలు కూడా చీర కట్టుకోవాలని చెప్పి రంగులు అలా తయారు చేస్తాం. ఎన్ని రంగులు ఉన్నాయో చూడండి.
అసలు రంగులు చూడండి ఫస్ట్, దేనికదే ఎంత బాగున్నాయో కలర్స్ అన్నీ కూడా. అసలు చెక్స్ తోటి, చక్కటి చెక్స్ తోటి, ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ శారీస్. ఇప్పుడు పిల్లలు కూడా బాగా కడుతున్నారు. బ్లాక్ చూడండి, సెలబ్రిటీ కలర్ అనొచ్చు. సెలబ్రిటీస్ ఎక్కువగా ఈ బ్లాక్ కడతారు.
ఆ బ్లాక్ చీర చిన్న పిల్లలు కట్టుకొని
దీనికి ఏదైనా మీరు పెన్ కలంకారీ బ్లౌజ్ ఇలాంటిది ఏదైనా డిజైన్ చేసుకుంటే ఇంకెక్కడి నుంచి ఎక్కడికో వెళ్ళిపోతుంది.
ఎంత బాగుందో చూడండి. అంటే కంపెనీ మీటింగ్స్ అటువంటివి ఉంటాయి, అటువంటప్పుడు కూడా మనం డిగ్నిఫైడ్ లుక్ ఇస్తాయి, ఇలాంటివి మనం తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఏంటంటే మనకి హైదరాబాద్ నుంచి చాలామంది ఇప్పుడు ప్రస్తుతం అమరావతిలో ఉన్న సచివాలయానికి చాలా పని మీద వస్తూ ఉంటారు. అటువంటి వారు కూడా మీరు ఎక్కడికి తిరగక్కర్లేకుండా హైవేలోనే ఉంటుంది. మీరు డైరెక్ట్ చిల్లపల్లి స్టోర్కి వచ్చేయండి. ఇంత వెరైటీ కోసం అక్కడ ఏంటంటే 4-5 షాపులు తిరగాలి, అలా అవసరం లేదు. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్కి వస్తే ఏంటంటే ఇలా కాటన్ నుంచి పట్టు వరకు కూడా నేను ఎన్ని వీడియోలు చేస్తానో మీరే చూస్తున్నారు కదా, ఇంకా వీడియోలు చేయొచ్చు అనమాట. అంటే నాకు ఇంకా టైం లేదని చేయట్లేదు, కానీ అంటే అంత వెరైటీ. మీరు ఒక్క షాప్కి వస్తే హోల్సేల్ కదండి, అన్నీ దొరుకుతాయి, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఎక్కువగా నేను సిఎంఆర్ని ప్రమోట్ చేయడానికి గల కారణం ఏంటి అంటే అతిపెద్ద హోల్సేల్ స్టోర్ ప్లస్ 3 తరాల నుంచి వస్తుంది. అండ్ మంగళగిరిలో వీళ్ళు పేరంటే తెలియని వారు ఉండరు, చాలా పెద్ద సంస్థ అండి. అన్నీ కూడా మనకి హోల్సేల్లో దొరుకుతాయి. ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ కాటన్ శారీస్, మీరు ఎలా అయినా ప్లాన్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో అన్నీ కూడా మొత్తం కలర్స్ వస్తాయి. ఇది హ్యాండ్లూమ్ కాటన్లో మరొక స్టైల్, మనకి చెక్స్ మోడల్ వస్తుంది. మీరు రిటర్న్ గిఫ్ట్స్గా కూడా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. పెళ్ళిళ్ళలో హ్యాండ్లూమ్ పెట్టండి అని మొత్తుకుంటున్నాం కదా, హ్యాండ్లూమ్ పెట్టండి చక్కగా, లేదంటే మీరు సొంతంగా కావాలన్నా తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకి చెక్స్ తోటి వస్తాయండి, చెక్స్ డిజైన్, చెక్స్ బోర్డరు అలా వస్తాయి. ఇవి ఎంతవరకు ఉండొచ్చమ్మా? ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది. ఇవి ఇంకా వేయలేదండి, మగ్గాల నుంచి వచ్చిన శారీస్ ఇవన్నీ కూడా. ఒకవేళ మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. దీనికి కూడా పింక్ కలర్లో మీరు డిజైనర్ బ్లౌజ్ వేసుకుంటే అసలు మాటలు ఉండవు అనమాట, అంత బాగుంటుంది. బిజినెస్ మీటింగ్స్కి కానీ చాలామంది హ్యాండ్లూమ్ ఇష్టపడుతూ ఉంటారు, యంగ్ జనరేషన్ నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా. ఇది మళ్ళీ మరొక మోడల్ చూసారు కదా, మీకు నచ్చితే. వీటికి ఏంటంటే మళ్ళీ కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. నన్ను అడిగితే ఈ బ్లౌజ్ కంటే కూడా మీరు చక్కగా ఏదైనా డిజైనర్ బ్లౌజ్ వేస్తే చీర చాలా అందంగా ఉంటుందండి. ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్, మొత్తం చాలా రకాల డిజైన్స్. ఇది చిన్న బార్డర్, హ్యాండ్లూమ్ కాటన్లో మీకు చిన్న బార్డర్ తోటి వస్తుందండి. ఎంత బాగుందో చూడండి శారీ. ఇవన్నీ చిన్న బార్డర్, అన్ని రంగులు ఉన్నాయి, లైట్ షేడ్ నుంచి డార్క్ షేడ్ వరకు కూడా అసలు ఎంత బాగున్నాయో చూడండి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు స్టోర్ వారు పంపించి చక్కగా ఆన్లైన్ ద్వారా మీరు బుక్ చేసుకోవచ్చు. అలాగే శుభకార్య నిమిత్తం మీరు ఏమైనా ఒక 10, 15 లేకపోతే ఒక 20 ప్లాన్ చేసుకున్నా కూడా మీరు వీడియో కాల్లో చూసేసుకోండి, చక్కగా సెలెక్ట్ చేసుకోండి, ఇంటికి వచ్చేస్తాయి. ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ శారీస్ ఇవన్నీ కూడా అన్ని రకాల డిజైన్స్ ఉన్నాయి. మొత్తం ఇవన్నీ కూడా చెక్స్. మనం ఇవన్నీ ప్లెయిన్ చూసాం కదా, ఇప్పుడు ఇవన్నీ మగ్గం నుంచి వచ్చాయి. అలా వచ్చి చక్కగా సర్ది పెట్టారండి. ఇది గొడౌన్, ఇది ఈ గొడౌన్లో పట్టు అన్నీ పెడుతూ ఉంటారు. సో నేను ఇంకా వెరైటీస్ వచ్చాయి కదా, ఆ వీడియోలో క్లబ్ చేద్దామని మళ్ళీ సడన్గా కలిపాను. మీకు ఎవరికైనా యూజ్ అవ్వచ్చు కదా. ఇవన్నీ డ్రెస్ మెటీరియల్స్ ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్లో వస్తాయి, పట్టులో వస్తాయి. అలాగే హాఫ్ శారీస్ కూడా మీకు చూపించాను కదా.
లంగా ఓణి లేదు అంటే లెహంగా లాగా అవెంత బాగున్నాయండి. 3500 నుంచి స్టార్ట్ అవుతున్నాయి. అంటే పండగకి వరలక్ష్మి వ్రతము లేదంటే వినాయక చవితి, దసరా ఇవన్నీ వస్తున్నాయి. అమ్మాయి అలా లంగా ఓణి వేసుకుంటే చాలా బాగుంటుంది. డ్రెస్సెస్ అయితే వర్క్ చేసేవారికి చాలా బాగుంటాయి. ఇక ఈ హ్యాండ్లూమ్ కాటన్ శారీస్ అయితే బిజినెస్ మీటింగ్స్కి, అలాగే పెద్దవాళ్ళకి మనం రిటర్న్ గిఫ్ట్గా ఇవ్వడానికి అందరికీ పనిచేస్తాయి. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ వచ్చి మంగళగిరిలో ఉందండి, మనకి హైవే మీదే ఉంది. నేను అడ్రస్, ఫోన్ నెంబర్స్ ఇస్తాను, మీరు డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు. మరి ఈ కలెక్షన్ కనుక మీకు నచ్చేస్తే వీడియోని లైక్ చేసి షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Bharat Gaurav south star rail Mahalaya పక్షాల్లో సప్త మోక్ష క్షేత్ర యాత్ర సెప్టెంబర్ 15వ తేదీ నుంచి 29వ తేదీ వరకు. ప్రయాగ త్రివేణి సంగమ స్నానం, మాధవేశ్వరి శక్తిపీఠం, గయా విష్ణుపాద టెంపుల్, మంగళ గయా శక్తిపీఠం, బోధ్గయా సంపూర్ణ కాశీ దర్శనం, అయోధ్య శ్రీరామాలయ దర్శనం, మధుర ప్రేమమందిరం, కాత్యాయని శక్తిపీఠం, మాతృగయ సిద్ధాపూర్, ద్వారకా శ్రీకృష్ణాలయం, బెట్ ద్వారకా రుక్మిణి మందిరం, నాగేశ్వర జ్యోతిర్లింగం, సోమనాథ జ్యోతిర్లింగం, ఉజ్జయిని మహాకాళేశ్వర జ్యోతిర్లింగం, మహంకాళి శక్తిపీఠం, హరసిద్ధిమాతా శక్తిపీఠం, ఓంకారేశ్వర జ్యోతిర్లింగ దర్శనం, 5 జ్యోతిర్లింగాలు, 7 శక్తిపీఠాలు, 8 పుణ్యనదుల సందర్శన. 2024 సెప్టెంబర్ 15న చెన్నైలో బయలుదేరి మార్గమధ్యంలో గూడూరు, నెల్లూరు, ఒంగోలు, చీరాల, గుంటూరు, మిర్యాలగూడ, సికింద్రాబాద్, కాజీపేట, రామగుండం స్టేషన్లలో ఆగి ప్రయాణికులు ఎక్కించుకునే అవకాశం ఉంది. రైల్లోని అత్యాధునిక కిచెన్లో పూర్తి శాకాహార భోజన తయారీ, ఉల్లి వెల్లుల్లి నిషిద్ధం. ఏసీ క్లాస్ వారికి ఏసీ రూమ్లు, స్లీపర్ తరగతుల వారికి నాన్ ఏసీ స్టాండర్డ్ రూములు ఇవ్వబడును. రైలు నుంచి క్షేత్రాలకు లేదా హోటల్కు తిరిగి రైల్వే స్టేషన్కు ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేస్తారు. ఈ ప్రత్యేక రైలులో sleeper class, third AC, second AC టిక్కెట్లు అందుబాటులో ఉన్నాయి. బుకింగ్ కొరకు సంప్రదించండి. రమేష్ అయ్యంగార్.